Guntur మిర్చి యార్డులో ముఠా కూలీలు ఆగ్రహంతో రగిలిపోయారు. మిర్చి యార్డు చైర్మన్ ఉన్న ఫ్లెక్సీలను చించేశారు. కొంతకాలంగా Guntur మిర్చి యార్డులో మచ్చుకాయలు ఎవరు తీసుకోవాలనే అంశంపై పాలక వర్గానికి ముఠా కూలీలకు మధ్య వివాదం నడుస్తోంది. తమకు రైతులు ఇష్టపడిస్తున్న మచ్చుకాయలను పాలకవర్గం బలవంతంగా తీసుకుంటోందని కూలీలు ఆగ్రహం వ్యక్తం చేశారు. మిర్చి యార్డు ఏర్పడినప్పటి నుంచి మచ్చుకాయలను తమకు ఇవ్వడం ఆనవాయితీ అంటున్నారు ముఠా కూలీలు. అయితే మచ్చుకాయలు తీస్తున్నాడని ఓ కూలీని సెక్యూరిటీ సిబ్బంది కొట్టడంతో గొడవ చెలరేగింది. బాధిత కార్మికుడికి మద్దతుగా ముఠా కూలీలు ఉదయం నుంచి ఆందోళనకు దిగారు. మచ్చుకాయలు తీయడం ఎప్పటి నుంచో ఉందని, ఇదేం కొత్త విషయం కాదని అంటూ ఉన్నారు. కొత్త పాలకవర్గం వచ్చిన తర్వాత ముఠా కార్మికులను దొంగలుగా చూస్తున్నారని ఆరోపిస్తూ ఆందోళన చేపట్టారు. ఇప్పటికైనా అధికారులు, నేతలు జోక్యం చేసుకుని మచ్చుకాయల సమస్యను పరిష్కరించాలని కూలీలు కోరుతున్నారు.
సరిగ్గా చింపాడు బా. కానండి అది అది సరిగ్గా చింపాడు బా. కానండి అది.